Welcome to Adam News. విజయవాడలో సినీ తార ప్రణీత సందడి చేశారు. విజయవాడ నగరంలో నూతనంగా నెలకొల్పిన చాముండి సిల్క్స్ శారీస్ వస్త్ర దుకాణాన్ని నూతనంగా ప్రణీత చేతుల మీదుగా ప్రారంభించారు. షోరూంలో ఏర్పాటు చేసిన వస్త్రాలను తిలకించిన ఆమె ఫోటోలకు ఫోజులిచ్చారు. ప్రణీత మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నేను ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ షోరూంలో ఉన్నటువంటి శారీస్ మరి ఫ్యామిలీకి ఫేవరెట్ షాపింగ్ మాల్ అని చెప్పొచ్చు. నేను కలెక్షన్స్ చూశాను, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ షాప్ కూడా థర్డ్ జనరేషన్ వారు రన్ చేస్తున్నారు. కస్టమర్లు కూడా థర్డ్ జనరేషన్ వారే అని అన్నారు. ఈ కార్యక్రమంలో సినీ తార ప్రణీత, శ్రీనివాసరావు, శేఖర్, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
గ్రాండ్ లాంచ్ అవుతుంది. సో నేను ఇక్కడ రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. 50 ఇయర్స్ ఇంకా పట్టు శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, ఇంకా ఫ్యామిలీస్కి ఫేవరెట్ షాపింగ్ మాల్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మీకు నేను కలెక్షన్స్ చూస్తున్నాను, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ షాప్ కూడా థర్డ్ జనరేషన్ వాళ్ళు రన్ చేస్తున్నారు అండ్ కస్టమర్స్ కూడా third generation. So in always చాలా ట్రస్ట్ వర్ది బ్రాండ్ అని నేను అనుకుంటున్నాను. అండ్ శ్రీనివాస్ గారు, శ్రీకర్ గారు, శ్రీదేవి గారు, కంగ్రాచులేషన్స్. అండ్ ఇలాగే చాలా చాలా షోరూమ్స్ ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈ పేరు అందరికీ సుపరిచయం. వాళ్ళు ఈ ఇండస్ట్రీలో పాస్ట్ 50 ఇయర్స్ నుంచి ఉన్నారు. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి త్రీ జనరేషన్స్ ఈ ఇండస్ట్రీలోనే ఉన్నారు. ఇప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీ బేస్ జరిగింది. The first time ever they introduced me to this group, CNR group, Chamundi Gold and Diamonds and Chamundi Silks and Sarees. So I'm one of the directors and I'm very happy to be part of this group. And ఇది ఇంకా చాలా ముందుకు వెళ్ళాలని, చాలా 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 షాప్స్ ఓపెన్ చేయాలని, చాలా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
కొంచెం అలా సైలెంట్గా, కొంచెం సైలెంట్గా ఉండమని, సైలెంట్గా ఉండమని.
మా కొలాబరేషన్తో ఇంకా చాలా వెంచర్స్ చేయాలని. Thank you.
పర్టికులర్గా ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయి?
We have gold and diamonds and this is silks and sarees. Silks and sarees, we have exclusive Kanchi Pattu, Banaras, all kinds, all exclusive sarees ఇక్కడ మీకు దొరుకుతాయి. పెళ్లికి వెళ్ళాలి, ఒక పెళ్లి చేయాలి అంటే అవసరమైనవన్నీ కింద గోల్డ్ దగ్గర నుంచి clothing, everything you will get it here. One shop stop లాగా you have everything here. And
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.